నీ అవ్వ అందరూ పొద్దుగా లేచి నీళ్ళతో మొంగ కడుక్కుంటే నేను మందుతో మొంగ కడుక్కుంటే అవుతాను. నేను మందు లేకుండా ఉండలేను. ఈ అవ్వ ఈ లుంగి ఎటు ఊసిపోతుంది ఏమో అర్థమవుతలేదు. ఈ లుంగి వాడికి కనిపెట్టిండే. దుబ్బేసింది. అదే విషయం, మందు తక్కువ ఒకట్లా మనిషి మనం పడి ఎవడో దొబ్బేసిన అనుకుంటాను. ఆ వాస్తవానికి ఆన్లైన్ ఉండాలి మందు. ఏయ్. ఏయ్, స్టడీ స్టడీ. ఏయ్ ఏయ్ స్టడీ. ఏయ్ వరా
ఈడేర్రా నాకన్నా ముందు వీడు. అరే ఈడేరా గిట్లా పడ్డాడు?
ఏ రా మిథున్,
అరే ఏ ఒక్క బాటిల్కే పడిపోయినావారా?
మందు సరిపోలేరా?
ఇజ్జా పోతాంది లే. అరే చెయ్యి దొక్కలేదు. అరే అరే అరే
మిథున్
అరే లేరా ఇజ్జా పోతారా? రే రే ఒక్క బాటిల్కే పడిపోతారా?
మందు అయిపోరా, మందు అయిపోలే, మందు అయిపో.
నేను చూడరా రే తేరా ఒక్క బాటిలే.
ఏదో మందు పంపిస్తా, మందు పంపించలే.
ఏ నీ ఇజ్జా పోతాగా పడతారా? ఒక్క బాటిల్కే పడతారా ఎవడన్నా?
అరే మిథున్, ఈ షర్ట్ పెట్టరే, ఈ షర్ట్ పెట్టరే, షర్ట్ పెట్ట, షర్ట్ పెట్టు, షేక్ ఇటు పెడతారా?
చెయ్య పడుకోరా, చేయ పడుకోరా.
అరే పొద్దునే తాగడానికి ఏంటా? పొలగానికి జ్వరం వచ్చింది, హాస్పిటల్ తీసుకోపోదామని చెప్పినా కూడా పొద్దునే తాగడానికి ఏంటు? ఇటు రాని ఈ సంగతి ఇయ్యాల.
అమ్మా అమ్మా,
ఏమైంది నాన్న?
తలనొస్తుందమ్మా, చలి పెడుతుంది, భయం వేస్తుంది.
అయ్యో ఒళ్ళంతా కాలుతుంది, జ్వరం వచ్చినట్టుంది. లే నాన్న, హాస్పిటల్కి వెళ్దాం మనం.
అమ్మా నాన్న కావాలి.
నాన్న హాస్పిటల్కి వస్తాడు, పా నాన్న మనం వెళ్దాం.
దాని పోరా.
లేరా నాయన.
ఏ దాన
మందంతా అయ్యారే.
ఏ దాని పో.
ఏ లే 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 లే. అరే అమ్మ, పంది పంది ఉన్నాడు ఈడు.
ఏ మందేరా మందే.
ఏ ఇటునాడా ఇటు.
ఏ పోదా.
ఏయ్ ఏ, ఇటు.
ఏ
నాడు.
ఏ ఉందా ఏటన్నా పోయింది? నీ అవ్వ ఎటు పోయినవే నువ్వు? మోని కన్నం పెట్టాలని తెలియదా? నువ్వురా, నీ సంగ చెప్తా, నీ ఇబ్బాల కొడితే. ఎటు పోయినవే నువ్వు? రెండు గంటలే నీ గురించి చూడబట్టి. ఎంతసేపు అంచాలు చూడాలి నీ గురించి వెళ్ళి? ఎప్పటి ఈ కథ అంతా ఎప్పటి నడిపిస్తానా?
నువ్వు మనిషివైనారా? చిన్నోనికి జ్వరం వచ్చిందని చెప్పినా కూడా పొద్దు పొద్దున తాగడానికైనావు. అంత అనుమానించిన వీడు నన్ను పెళ్ళెందుకు చేసుకున్నట్టు? నీ అనుమానంతో నన్ను చంపురా సంపు, నన్ను పొరగాడు ఇద్దరిని చంపురా సంపు.
ఛీ, ఇంట్లో నాకు సంతోషం లేకుండా పోయింది.
ఇగో పిల్లగానికి జ్వరం బాగుంది, ఇప్పుడు మనం గొడవ పడుడు కరెక్ట్ కాదు. ఇగో డాక్టర్ రాసి ఇచ్చిన మందులన్నీ ఇల్లున్నాయి, పోయి తీసుకురాపో.
నాకు మందాగదందుకే పైసలు లేవు. వీనికి మందులకి ఏ నుంచి తేవాలి? వాడు మందులు తీసుకురాకపోతే చచ్చిపోతాడు వాడేవాడు. తాళబొట్టి నేను రెండు మూడు గంటలే మందాక తాళబొట్టి.
ఛీ, నీలాంటి వాడితో బతకడం కంటే చావు నయ్యం. ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండా.
పోతే పో, ఎవడద్దంట నిన్ను, పో
ఉండరా ఉండు, నువ్వు ఒక్కనే ఉండు.
పో.
ఏం రాత రాసినవురా దేవుడా, చిన్న వయసులో నారి కష్టాలు పడతాన్నా, చేసుకున్నోడే మంచోడు కాకపాయే. ఈ సమాజంలో భర్త లేని ఆడపిల్ల అంటే అందరికీ చులకనే.
అమ్మ ఆడుకోవడానికి పొమ్మన్నావా?
తిరిగో బిడ్డ.
వచ్చినాక తింటా.
సరే బిడ్డ పదిలం.
చెల్లమ్మా చెల్లమ్మా, కొంచెం చాయ్ పెట్టావారా? నీ చేతితో చాయ్ దాకా ఎన్ని రోజులు అవుతుందో. అరే నవీన్, అరే నవీన్, ఏం చేస్తున్నావురా? అరే నవీన్, చెల్లమ్మ చాయ్ పెట్టమనరా. ఆమె చేతులతో చాయ్ దాకా ఎన్ని రోజులు అవుతుందిరా?
అరే మిథున్, మందేలారా?
మంద అయిపోయిందిరా, మంద అయిపోరా, పోరా మంద అయిపో.
అరే ఎప్పుడు తాగడైనా రా నీ తాగుపోతాడా? అవును చెల్లమ్మను Nani అడిగాడురా.
ఇంట్లో గొడవైందిరా, రెండు కొట్టినా వెళ్ళిపోయింది, పోనీ పిడవైంది.
అరే పెళ్ళాన్ని కొట్టుడు అంటే హీరో ఇదో అనుకున్నావారా? ఛీ, నీ తాగుపోతాడా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికే సిగ్గు అనిపిస్తుంది. చిన్న బాబును పట్టుకొని పిచ్చితాలు ఎటు పోయిందో ఏమో. నింబై తీసుకొ తాగు.
అరే మన ఫ్రెండ్స్ అందరు ఇంకా ఎందుకు రాలేరా?
ఏమోరా, నేను కూడా కదా చూస్తాను కానీ రేపటి నుంచి మనం క్రికెట్ మంచిగా ఆడుకుందాం రా.
అబ్బా నేను రేపు ఒక్కరోజు రానురా.
అరే ఆగోరు, మళ్ళీ ఏమైందిరా?
అరే రేపు మా డాడీ హైదరాబాద్ తీసుకు అన్నీ పెడుతున్నారా. చార్మినార్ చూపిస్తున్నాడు, చాంకొండ చూపిస్తున్నాడు. అరే అరే రామా, నువ్వు ఎందుకురా డాడీ అంటే తాపుకోసారి అలుగుతుందా? ఆడుకున్నాదా?
ఏందా అంకుల్ గుద్దుకుంటూనే పోతాను?
అరే పెద్ద చిన్న లేదా మీ డాడీకి ఇదే నేర్పించిండా?
సారీ అంకుల్, మా డాడీ చనిపోయిండు.
అయ్యో పాపం. అరే
అరే కాసేపు నన్ను వదిలిపెట్టరా ప్లీజ్.
మళ్ళా మీ డాడీ గుర్తుకొచ్చిండేమో. నేను అనుకున్నాను అప్పుడే నువ్వు వీడినే కూర్చుంటావని.
అంటే ఎప్పటికి నన్ను ఎత్తుకుంటూ వచ్చినా రా?
నీకన్నా నాకు ఆడుకోవడానికి ఎవరున్నారా? ఆ అమ్మని ఎందుకురా ఇబ్బంది పెట్టదా, ఆడుకున్నాం పోదాం.
కాసేపు నన్ను వదిలేయరా ప్లీజ్.
పారప్పా ఆగుడేంది పా. ఇప్పుడు బాధపడున్నారా? మాకు లేవారా బాధలు? ఆ బాధలన్నీ మర్చిపోయే మేము ఆడుకోవడానికి వస్తాం. దా పోదాం, దా ఆడుకుందాం.
అరే నీకు బాధలు ఉన్నాయి అంటున్నావు కానీ నిన్ను ఒక క్వశ్చన్ అడిగితే చెప్పురా నువ్వు. అరే ఒకవేళ నువ్వు కింద పడితే నీకు దెబ్బ తాకితే నిన్ను ఇక్కడికి వచ్చి ఎవరు తీసుకుపోవాలి హాస్పిటల్కి?
ఇంకెవరు తీసుకోతారా? మా నాన్న.
కాదా? నీకు నాకున్న తేడా అదేరా.
అమ్మా, నేను ఒకటి అడుగుతా, చెప్తావా?
చెప్పరా.
నాన్న నేను నువ్వు వదిలేసావా, నిన్ను నాన్న వదిలేసాడా?
ఏం మాట్లాడుతున్నారా నువ్వు? నీ చిన్నప్పుడు మీ నాన్న మన అవసరం లేదని నన్ను గెంటేసిండు. నువ్వే నా సర్వస్వం అనుకుని బతుకుతున్నావు కదరా.
అయ్యో తప్పుగా అనుకోకమ్మా, నిన్ను నాన్నని కలపాలని ఉంది, మనందరం కలిసి ఉంటే చూడాలని ఉంది.
ఎన్ని రోజులు మనం బతుకున్నామో సచ్చామో పట్టించుకోని వ్యక్తి కోసం నేను రాను, సచ్చినా రాను ఆ మనిషి దగ్గరికి.
అరే నానిగా, అరే నానిగా, అరే నానిగా, నాకు తెలుసురా నువ్వు ఇక్కడనే కూర్చుంటావు అని. ఎందుకురా ఎప్పటికి ఇక్కడనే కూర్చుంటావు? అందరి ముంగట అస్సలు తిరగనే తిరగవు, ఒంటరిగా ఉంటావు, నీలో నువ్వే కుములుకుంటా.
అరే నాకు అందరికి దూరంగా ఉండడం అంటే ఇష్టం రా. నేను అందరికి ఎంత దగ్గర కావాలనుకున్నా నాకు దేవుడు అంత తొందరగా అలా దూరం చేస్తాడు. ఛీ, నేను అందరి మధ్యలో ఉన్నా కూడా అందరు నన్ను ఒక ఒంటరి వానిలాగానే చూస్తారా. అందరికీ దగ్గరై వాళ్ళ ప్రేమకు దూరం అవడం కంటే అందరికీ దూరంగా ఉండి వాళ్ళ ప్రేమకు దగ్గరగా ఉండడం మంచిది కారా. అందుకే నాకు ఒక్కడిని ఉండడం అంటే చాలా ఇష్టం.
నాకు తెలుసురా నీ బాధ అర్థమైంది. నీకు మీ డాడీ అంటే ఇష్టం కాదురా, నువ్వు మీ డాడీ దగ్గరికి వెళ్ళిపోయినావురా.
అరే నాకు అమ్మ నాన్న ఇద్దరు కావాలరా. అంతేకాదురా, మా నాన్న తాగకుండా మంచిగా ఉండడం కావాలి. ఒక తాగడం అనే ఒక మాట వల్ల ఈరోజు మా కుటుంబమే విడిపోయిందిరా. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం రా. కానీ చిన్నప్పుడు మా అమ్మని చాలా కొట్టేవాడు. అది ఇప్పుడు తలుచుకుంటుంటే చాలా అసహ్యం ఇస్తుందిరా. ఇన్ని రోజులు మేము సచ్చినామో బతికినామో కూడా పట్టించుకొని మా నాన్న అంటే ఇప్పటికీ అసహ్యం అసహ్యం రా నాకు.
అది కాదురా,
నాకేం చెప్పకురా.
నాకు తెలుసురా మీ డాడీ చేసిన పనికి నీ మనసు ఎంత గాయపడ్డదో. అమ్మా బాగున్నారా?
బాగున్నా నాన్న, నువ్వు బాగున్నావా?
నేను బాగున్నా. నాన్నగారి బాధ చూడలేకపోతున్నానమ్మా.
ఎందుకు నాన్న?
మీరు మీ ఆయన కలిసి ఉండాలని వాని కోరిక.
ఏ ఆడపిల్లకైనా భర్తే సర్వస్వం అనుకుంటుంది, కానీ అలాంటి భర్తను వదిలేసి వచ్చిందంటే నేను ఎంత నరకం చూస్తున్నో నీకు చెప్పిన అర్థం కాదు చిన్న.
కానీ అమ్మ,
నేను Nani తప్ప ఎవ్వరు లేరు మాకు.
ఈ Nani ఆడ ఎక్కడ ఏమో, మన చిన్నప్పుడు చూసిన, ఇప్పుడు చూస్తే గుర్తుపడతాడో గుర్తుపడతాడు. చిన్న Nani ఆడ తెలుసా నీకు?
చెప్పండి, ఏ నాన్నగాడు?
నేను చిన్నప్పుడు ఫోటో చూపిస్తా, ఇగో ఇట్లా ఉంటాడు.
ఒకసారి చూపా. ఓ ఈ నాన్నగాడా? ఈడు మా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ ఈడు.
అవునా? వాళ్ళ నాన్న వాని కోసం వాళ్ళ నాన్న చావు బతుకులో ఉన్నాడు.
ఆలీలు కావన్నా చూపిస్తారండి.
వాడిని చూపిస్తా అని చెప్పి వాళ్ళ నాన్న మాట ఇచ్చిన, నువ్వు ఎట్లయినా వాడిని చూపించాలి ప్లీజ్.
ఓకే, అక్కడ కూర్చుంటా చూడు, వాడే నాన్నగాడు. అక్కడ మెట్లకాడ ఉన్నాడు. వాడే, రండి. వాడే మీరు ఎత్తుకున్న నాన్నగాడు ఆడే.
ఎవరు లడ్డు?
నాన్నగారు ఎవరు వచ్చిందా నీకోసం అక్కడ?
అరే Nani, Nani,
ఎవరు? అరే లడ్డు ఎవ్వరురా?
నాకు కూడా తెలియదురా, నీకోసం వచ్చాను.
అరే Nani, అరే Nani, నన్ను గుర్తుపట్టలేరా?
అరే ఎవర్రా లడ్డు?
మీ నాన్న వాళ్ళ ఫ్రెండ్ రా. అరే Nani, మీ నాన్న నీకోసం ఎదురు చూస్తున్నారా, నీ మీదే ప్రాణాలు పెట్టుకొని ఉన్నారా, చివరి నిమిషంలో నిన్ను చూడాలని కోరుతున్నారా. Nani రారా ఒక్కసారి.
నాకు ఏ మామ లేడు, నాకు ఏ నాన్న లేడు. మా నాన్న చిన్నప్పుడే చనిపోయిండు.
వెళ్ళిపోండి.
అరే అంత మాట అనకరా, ఎంతైనా నీ కన్న తండ్రిరా.
కన్న తండ్రా, కన్న తండ్రికి పిల్లల్ని పెంచే బాధ్యత కూడా ఉంటుంది. అలాంటి బాధ్యత ఏం తీసుకోకుండా మేము చచ్చినామా బతుకున్నామా అని కూడా లెక్క చేయకుండా ఇప్పుడు ఏదో ఇరవై సంవత్సరాల తర్వాత నాకు కావాలనుకోండి నువ్వు పంపిస్తే మాత్రం దయచేసి ప్లీజ్ వెళ్ళిపోండి. మేము చచ్చిపోయామని చెప్పండి. నాకు అలాంటి నాన్న వద్దు, వద్దు.
అరే నానిగా, మీ డాడీ కోసమే కాదు నువ్వు ఇంతసేపు ఎదురు చూసేది. డాడీ నుంచి పిలుపు రాని వచ్చే పోతే ఏమైతుందిరా?
అరే Nani, అంత మాట అనకరా. మీ నాన్న తాగుబోతుడే కానీ మిమ్మల్ని వదిలేసుకునే అంత చెడ్డోడే మాత్రం కాదురా.
అరే నానిగా, మీ డాడీ వాళ్ళ ఫ్రెండ్ అంటాడు కాదురా, ఆయన చెప్పే మాటలు వినరాదురా. ఆయన ఎందుకు వచ్చిండో కొంచెం వినరాదురా.
అసలు నీకేం మాట్లాడుతున్నావురా? ఏమనుకుంటున్నావు? చిన్నప్పుడే కట్టు బట్టలతోనే మా అమ్మ బయటకు వచ్చిందిరా. నన్ను ఒక్కరిని కళ్ళలో పెట్టుకొని ఇప్పటిదాకా చదువుకుంది. ఈ మధ్యకాలంలో మేము చచ్చిపోతే ఆయనకేం సంబంధం లేదు, మేము ఎక్కడికి పోయినా ఆయనకు సంబంధం లేదు, నా భవిష్యత్ ఏమైపోయినా ఆయనకు సంబంధం లేదు. ఇప్పుడు ఆయనకు అవసరం ఉన్నది కాబట్టి మమ్మల్ని పిలుచుకుంటాడు. నేను పోవాలారా? నేను పోవాలా చెప్పు.
అవునండి, నాన్నగాడు అనేది కూడా వాస్తవమే కదండి.
ఏం వస్తామండి, అయినా వీళ్ళిద్దరు వదిలిపెట్టిన కరెక్టే. వీళ్ళు కూడా ఆయన వదిలిపెట్టింది కదా. ఆయన చచ్చినాడో బతుకున్నాడో ఎవరికి తెలుసు? అసలు మీ డాడీ మంచిదాని గురించి నీకేం తెలుసు? అసలు మీ డాడీ నన్ను ఎందుకు పంపించింది తెలుసా?
అరే మిథున్, నా కొడుకుని చూడకుండా ఉండలేకపోతున్నాను. వాడు ఇప్పుడు పెద్దోడు కావచ్చు, వాడు నా లెక్కనే ఉంటాడు, కానీ నన్ను ఖచ్చితంగా చూడాలి. వాడిని చాలా దూరం చేసుకున్నా, నా ఫ్యామిలీని దూరం చేసుకున్నా. నా కొడుకుని చూడాలనిపిస్తాను ఒకసారి. ఇటు చేసినా నా కొడుకుని చూడాలి.
అరే నవీన్, ఒకటి చెప్తే గుర్తుంచుకో, ఎవరు చేసిన వాడే అనుభవించినట్టు వాడు నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు వాళ్ళని గుర్తించలే, వాళ్ళు నీ దగ్గర నుంచి పోయినప్పుడు వాడు కావాలనుకుంటున్నారు. అరే నవీన్, దీనికి అంతటి కారణం నువ్వేరా. ఇక్కడ నువ్వెంత బాధపడుతున్నావో ఇక్కడ వాళ్ళు కూడా అంతకన్నా నీకన్నా ఎక్కువ బాధపడుతున్నట్టున్నారు. ఇన్ని మాట్లాడుతున్నావు, నీ కొడుకు భవిష్యత్తు కోసం ఏం చేసినారా నువ్వు? బంగారాన్ని పిల్లాన్ని పోగొట్టుకున్నావు, బంగారాన్ని కొడుకు భవిష్యత్తు నాశనం చేసినావు. ఇప్పటిదాకా వాళ్ళకి ఏం చేసినావు నువ్వు? అరే వాళ్ళ అవసరానికి నువ్వు వాళ్ళ దగ్గర లేవు, నీ అవసరానికి వాళ్ళు నీకు కావాల్సి వస్తుంది. అరే ఇప్పుడు చెప్పురా, నీ కొడుకు కోసం నువ్వేం చేసినావు?
రేయ్, నా గురించి నా ఒక ఫ్రెండ్గా నువ్వు ఇంత ఆలోచించినావు, అదే నా కొడుకు గురించి నేను ఎంత ఆలోచించి ఉంటా అంటావు. రేయ్, నాలాగా వాడు బతకద్దని నా తాతలు ముత్తాతలు ఇచ్చిన ఆస్తి మొత్తం వాని పేరు మీద చేసిన. రేపు నేను చనిపోయినా కూడా ఎల్ఐసి పాలసీలు కూడా వాని పేరు మీద నామినీగా పెట్టిన. నేను సంపాదించిన సంపాదనతోటి ఇన్ని రోజులు తాగినరా, వాని భవిష్యత్తు గురించి పక్క పెట్టిన దానికి నేను రూపాయి ముట్టుకోలేదు. అరే నేను తాగి కోపంలో ఒక మాట అన్నా కావచ్చు, ఒక దెబ్బ కొట్టినా కావచ్చు, అయితే నన్ను వదిలిపెట్టి పోతుందా? భార్యాభర్తల బంధం అంటే ఇదేనా? నేను ఎంత నరకం అనుభవిస్తానో నీకు ఏం తెలుసురా? ఒకప్పుడు తాగి తాగి అందరినీ దూరం చేసుకున్నా, ఆ బాధ మర్చిపోవడానికే ఇప్పుడు తాగుతున్నా. అరే మిథున్, నాకు ఒక మాట ఇవ్వాలి.
చెప్పురా.
నా కొడుకు ఎక్కడున్నా తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. వాడిని ఒక్కసారి నా గుండెలకు హద్దుకొని ఏడవాలని ఉన్నది. ప్లీజ్ రా, ఈ ఒక్క సాయం చేయాలి.
ఒకసారి మా డాడీని చూడాలని ఉంది, తీసుకెళ్ళండి ప్లీజ్.
సరే రా, నాతో రా.
రా రా Nani రా, మీ నాన్న పరిస్థితి చూడు రా. అరే నవీన్, నవీన్, మీ కొడుకు వచ్చిండ్రా. నువ్వు అనుకున్న కోరిక నెరవేరుస్తున్నా చూడురా, మీ కొడుకు వచ్చింది చూడు.
నానా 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 లే నానా, నానా దండం పెడతా లే నానా, నానా తప్పైంది నానా, తప్పైంది. ఎన్ని రోజులు నేను అర్థం చేసుకోలే నానా. ఇంత దగ్గరున్నా తెలిసినా కూడా ఒక్కసారి నేను చూడడానికి రాలేదు నాన్న. తప్పైంది నాన్న, తప్పైంది. ఒక్కసారి నా కోసం లే నాన్న, ప్లీజ్ నాన్న, ఒక్కసారి చూడు నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, ఒక్కసారి లే నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, ఒక్కసారి నాకు చూడు నాన్న, ప్లీజ్ నాన్న, తప్పైంది నాన్న, ప్లీజ్ నాన్న. ఇంత దగ్గర ఉన్నా కూడా ఒక్కసారి నేను చూడడానికి రాలే నాన్న. నన్ను నువ్వు ఎందుకు తాగినావు నాన్న? నువ్వు తాగడం వల్ల మన కుటుంబమే నాశనం అయింది. నువ్వు ఇంత మంచోడు అయి ఉన్నా కూడా నువ్వు ఇట్లా తాగి గొడవ చేయడం వల్ల నిజంగా నువ్వు ఖరాబ్ అయినావు నాన్న, నిజంగా నాన్న, ప్లీజ్ నాన్న. నాన్న ఇప్పుడు నువ్వు రాకపోతే అమ్మో నేను ఈ బాధతో బతకలేను నాన్న, మాకెవరున్నా నాన్న, నాన్న దండం పెడుతున్నా లే నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, దండం పెడుతున్నా నాన్న, లే నాన్న, ఇట్లా వదిలేసి పెట్టి పోకాను నాన్న, ప్లీజ్ నాన్న, నాకెవరున్నారు నాన్న. నాన్న చిన్నప్పటి నుంచి నేను లేకుండానే పెరిగినా నాన్న, ఇప్పుడు నిజం తెలుసుకుని వచ్చినా కూడా నువ్వు లేకపోతే నేను ఒక్కని ఎట్లుండాలి నాన్న, ప్లీజ్ నాన్న. నా బాగోగులు చూసేది ఎవరు నాన్న, ప్లీజ్ నాన్న, నన్ను మంచి మార్గంలో నడిపించేది ఎవరు నాన్న. చిన్నప్పటి నుంచి నేను చూడాలి, నీ గుండెల మీద ఆడుకోవాలని ఎన్నో కలలు కన్నా నాన్న. అమ్మ నొప్పించి నీ దగ్గరికి వద్దాం అనుకున్నా నాన్న, కానీ మధ్యలో నీ దగ్గరికి వద్దామన్నా కూడా అమ్మ నన్ను రాకుండా కష్టపెట్టింది నాన్న. అమ్మ అంత కష్టపెట్టినా కాబట్టి అమ్మ మనసు అంత గాయపడ్డది నాన్న. ఎందుకు తాగినావు నాన్న, ఈ తాగుడు అలవాటు ఎందుకు నాన్న? మీలాంటి వాళ్ళు తాగడం వల్ల మంచోళ్ళు తాగినా కూడా చెడ్డోళ్ళు అవుతారు నాన్న. కుటుంబాలు కుటుంబాలు నాశనం అవుతాయి నాన్న. నా కుటుంబం కూడా ఈరోజు నాశనం అయింది నాన్న. ప్లీజ్ నాన్న, నువ్వు లేకుండా నేను ఉండలేను నాన్న, దండం పెడితే నాన్న, లే నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, నానా ప్లీజ్ లే నాన్న, ప్లీజ్ ప్లీజ్ నాన్న, నా కోసం మళ్ళీ రా నాన్న, ప్లీజ్ నాన్న. పాపం పిచ్చిది అమ్మ, నువ్వు లేవని తెలిస్తే తట్టుకోలేను నాన్న, అమ్మ కూడా చచ్చిపోతుంది నాన్న, దండం పెడితే నాన్న, లే నాన్న, లే నాన్న, ప్లీజ్ నాన్న, నానా లే నాన్న, ప్లీజ్ నానా, ప్లీజ్ లే నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నానా. ఇంత మంచోని ఏంది నాన్న, మళ్ళా జన్మంటుంటే నీ కడుపులో నేను పుడతా నాన్న, అప్పుడు కూడా నన్ను వదిలిపెట్టి పోకు నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న.